Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. రేపు మినీ జాబ్ మేళా. ఇలాంటి ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మచిలీపట్నం టౌన్ గుడివాడలో ఈ నెల ఇరవై ఎనిమిదిన మినీ జాబ్ మేళా జరుగుతుందని జిల్లా ఉపాధి కల్పనాధికారి దేవరపల్లి విక్టర్ బాబు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లా ఉపాధి కార్యాలయం, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో జరిగే ఈ జాబ్ మేళాను ఉమ్మడి కృష్ణా జిల్లాలోని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వరుణ్ మోటార్స్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తుందని పేర్కొన్నారు. సర్వీస్ అడ్వైజర్లు, టెక్నీషియన్లు, డెంటిస్ట్స్, పెయింటింగ్స్, అకౌంటెంట్ పోస్టులకు పదో తరగతి, ఐటీఐ, డిప్లొమా, ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్లలోపు వారు తమ సర్టిఫికేట్లతో నేరుగా ఇంటర్వ్యూలకు హాజరు కావాలని సూచించారు. మరిన్ని వివరాలకు double nine eight five four double four triple three నెం cell నెంబర్లతో సంప్రదించాలని కోరారు. ఇలాంటి ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.